స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ పరిశుద్ధ వారం నందలి పరిశుద్ధ సోమవారము దినాన మనమందరము గుర్తు చేసుకునేటటువంటి అంశము అంజూరపు చెట్టును శపించుట. అంజూరపు చెట్టును ప్రభులవారు ఎందుకు శపించాల్సి వచ్చింది? అంజూరపు చెట్టు ఆ శపించడము అనే ఆలోచన ద్వారా మనము ఎటువంటి ఆధ్యాత్మిక సత్యములను తెలుసుకోవచ్చు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మనమందరము ఎరిగి ఉన్నటువంటి మాట, మేడిపండు చూడు మేలిమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అను రీతిగా మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలలో కొంతమంది పైకి చాలా మంచి వాళ్ళలాగా, భక్తి విశ్వాసము నీతి న్యాయము కలిగిన వారిలాగా కనబడతారు. కానీ వారి అంతరంగ జీవితము చాలా చెడినటువంటిదిగా, పాపము కలిగినటువంటిదిగా, కుళ్ళు కుతంత్రాలు, ఓర్వలేనితనము, పగ ద్వేషములతో, చీకటి సంబంధమైన క్రియలతో నింపబడినటువంటిదిగా ఉండడాన్ని మనము గమనిస్తాం. చర్చిలో ఉన్నంత పరిశుద్ధులుగా కానీ పవిత్రులుగా కానీ చర్చి బయట ఉండకుండా ఏదో ఒక చెడు క్రియలను, చెడు తలంపులను ఎల్లకాలము తమ హృదయంలో ఆలోచించేటటువంటి వారుగా ఉంటారు. చూడండి స్నేహితులారా, ఏదో ఒకరోజు అసలు రంగు బయటపడి అందరి ముందు దోషిగా నిలువబడాల్సినటువంటి సందర్భము కలుగుతూ ఉంది.
యేసు ప్రభుల వారు మార్గం వెంబడి వెళ్తున్నటువంటి సందర్భంలో వారు ఆకలిగొని ఆకులతో నింపబడి చూడడానికి చాలా రమ్యముగా, ఆరోగ్యంగా, పచ్చగా కనబడుచు ఉన్నటువంటి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి తినడానికి ఏమైనా పండ్లు దొరుకుతాయేమో అని వెతికినాడు. ఆ చెట్టు మీద చాలా ఆకులున్నవి, కానీ ఆ చెట్టు మీద ఒక్క ఫలమును కూడా ఆయన కనుగొనలేకపోయినాడు. ఆయన కోపగించుకొని, ఇక మీద ఎవ్వరును ఎప్పుడును నీ ఫలములు తినకుందురుగాక అని దానిని శపించినట్లుగా మనము గమనిస్తాం. మనకు అనిపిస్తుంది, అయ్యో ఫలాలు లేనంత మాత్రాన శపిస్తారా, ఇది ఒక కఠినమైనటువంటి చర్య అని మనం భావించేటటువంటి ప్రమాదం ఉండింది. కానీ స్నేహితులారా, అంజూరపు చెట్టు ఫలించే విధానాన్ని గమనించినప్పుడు ప్రభులవారు చేసినటువంటి పని న్యాయబద్ధమైనదిగా మనకు కనబడతా ఉంది. అంజూరపు చెట్టు ఫలించే విధానము ఏ రీతిగా ఉందంటే, కాయలు ఆకులు ఒకేసారి అంజూరపు చెట్టుకు రావడాన్ని మనము గమనిస్తాం. ఆకులు పెరిగి పెద్దవి ఆకుపచ్చ రంగులో ఆకర్షణీయంగా ఎదిగే సమయానికి అంజూరపు కాయలు కూడా ఎదిగి ఫలములుగా మారేటటువంటి సందర్భం. దీని అర్థం ఏంటనంటే, ఒక అంజూరపు చెట్టుకు విస్తారమైన ఆకులు ఉన్నవి అంటే దాని అర్థము ఖచ్చితంగా ఆ అంజూరపు చెట్టుకు ఫలములు ఉన్నవని. ఎందుకంటే ఆకులు ఫలములు ఒకేసారి రావాలి కదండి. అయితే ఈ ఫలాని అంజూరపు చెట్టు ఆకులను మాత్రమే ఇస్తూ ఉన్నది కానీ ఫలమును ఇవ్వలేనటువంటి స్థితిలో, ఫలించలేనటువంటి స్థితిలో, ఇతరుల ఆకలిని తీర్చలేనటువంటి స్థితిలో ఉండింది. ఇతరుల ఆకలి తీర్చలేని స్థితిలో ఉన్నా పర్వాలేదండి, కానీ తన దగ్గర ఫలములు ఉన్నట్లు, తన దగ్గర ఫలములు లేకపోయినా ఫలములు ఉన్నట్లు నటిస్తూ వేషధారణను కలిగి ఉండి ఆ మార్గం గుండా వెళ్ళేటటువంటి వారిని ఎంతో మందిని అది మోసగించేటటువంటిదిగా ఉండింది. పైకి ఫలములున్నట్టు నటిస్తూ దాని దగ్గర గమనించినప్పుడు ఫలములు లేకుండా అది ఉండింది గనుక ప్రభుల వారు దానిని శపించినట్లు మనము గమనిస్తాం. అయితే ఈ ఉదాంతమంతా ఇశ్రాయేలు జనాంగం యొక్క జీవితాన్ని సూచిస్తూ ఉంది. ఇశ్రాయేలు జనాంగం కూడా ఆది నుండి వారు పైకి చాలా భక్తి కలిగిన వారిగా, విశ్వాసం కలిగిన వారిగా, ఆరాధికులుగా కనబడుతూ ఉన్నారు. ప్రజలందరి ముందు మేమే పిలువబడిన వారము, ఏర్పాటు చేయబడిన వారము, కాబట్టి దేవుని సంతానం మేమని, ధర్మశాస్త్రము సున్నతి అనుసరిస్తూ ఉన్నాం కనుక మేము నిజమైన అబ్రహాము సంతానము, విశ్వాసులకు వారసులమని ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ వారి అంతరంగంలో, వారి జీవితాలలో నిజమైన భక్తి విశ్వాసములు దేవుని ఎడల వారికి లేవండి. ప్రభుల వారు అన్నారు కదా, పెదవులతోనే వీరు నన్ను ఆరాధన చేస్తూ ఉన్నారని. వారి జీవితాలను గమనించినప్పుడు ఆ జీవితాలు జాలి కానీ కనికరం కానీ లేనటువంటి జీవితాలుగా, ఫలములు అంటే ఆత్మీయ ఫలములను మనం గుర్తు చేసుకోవచ్చండి. వారి జీవితాలలో ఎక్కడ కూడా ప్రేమకు చోటు లేదు, శాంతికి చోటు లేదు, సమాధానానికి చోటు లేదు, దీర్ఘశాంతానికి చోటు లేదు. ఈ దినాన నా జీవితంలో, నీ జీవితంలో అందరినీ ప్రేమించడానికి చోటు లేకున్నా, శాంతిని కోరుకునే మనసు మనలో లేకున్నా, అందరితో సమాధాన పడే హృదయం మనలో లేకున్నా, శాంతము లేకుండా ప్రతిదానికి చిందర వందర చేసేటటువంటి మనస్తత్వం మనలో ఉన్న, మంచితనం లేకుండా ఎప్పుడు చెడు ఆలోచనలతో జీవించేటటువంటి వారంగా ఉన్న మన బ్రతుకు కూడా శపించబడినటువంటి అంజూరపు చెట్టు మాదిరిగా అయ్యే ప్రమాదము ఉండింది. ఎందుకంటే మనలో కొంతమంది మీ భక్తి అనే వేషం వేసుకుంటూ ఉన్నాం. ఆ భక్తి ముసుగులో అందరి గౌరవ మర్యాదలు కావాలని, పదవులు కావాలని, ఆ భక్తి ముసుగులో ఎన్నో ఎన్నో ఆలోచనలను, క్రియలను జరిగించేటటువంటి వారంగా ఉన్నాం. కానీ వ్యక్తిగతంగా మన హృదయాలలో కొంతమందిలో భక్తి అనేది లేకపోయినా కూడా భక్తి అనే వేషాన్ని వేసుకొని ఈ లోకంలో జీవించేటటువంటి వారంగా ఉన్నాం. లేఖనాలలో మరొక చోట అది అంజూరపు పండ్లు కాసేటటువంటి కాలము కాదు అని రాయబడింది. ఇక్కడ కూడా అంజూరపు పండ్లు కాసే కాలం కదా, కాదు కదా, అది పండ్లిచ్చే కాలమే కాదు. ప్రభుల వారు మరి పండ్లను ఏ రీతిగా వెతికినడు అని మనం సందేహించే ప్రమాదం ఉండింది. అయితే ఇక్కడ ఒక సత్యాన్ని గుర్తు చేసుకోవాలి స్నేహితులారా.
ఈ ఉదాంతం కూడా ఇశ్రాయేలీయుల యొక్క జీవితాన్ని సూచిస్తూ ఉంది. అంటే ప్రభువు ఎప్పుడు వారి మధ్యలో ప్రత్యక్షమవుతాడో, వారి జీవితములను ఎప్పుడు చెక్ చేస్తాడో, వారి ఫలములను గురించి ఎప్పుడు వారిని పరిశీలన చేస్తాడో తెలియదు. మనము అనుకున్నటువంటి గడియలో, అనుకున్నటువంటి సమయంలో ఆయన వచ్చేటటువంటి వాడుగా ఉన్నాడు కనుక ఇది కాలము, ఇది కాలం కాదు, ఇది తగిన సమయము, ఇది తగిన సమయం కాదు అని వాయిదాలు వేయకుండా ఎప్పటికీ ప్రభు రాక కొరకు మనము సిద్ధపడినటువంటి వారంగా ఉండాలి. స్నేహితులారా, ఏది ఏమైనా ఒక మాట వాస్తవం అండి. ఆత్మీయ ఫలములు ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాలుత్వం, ఇలాంటి సుగుణములు లేనటువంటి మన జీవితం, ఫలభరితము కానటువంటి మన జీవితము తీర్పులోనికి నడిపించబడతా ఉంది, శిక్షలోనికి నడిపించబడతా ఉంది అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. నిజమే, మాలో కొంతమంది నిజమైన భక్తి శ్రద్ధలు మాలో లేకపోయినా ఈ లోకంలో గౌరవ మర్యాదల కొరకు, మంచి పేరు కొరకు ఏదో ఆశించి భక్తి ఉన్నవారంగా, విశ్వాసము ఉన్నటువంటి వారంగా వేషధారణ జీవితాన్ని కలిగి జీవించేటటువంటి వారంగా ఉన్నాం. మనుషులు పైరూపాన్ని చూసి వీళ్ళు భక్తి కలిగిన వారే అని అనుకుంటూ ఉండవచ్చు, కానీ నువ్వు అంతరంగాన్ని ఎరిగినటువంటి దేవుడవయ్యా. మాలో భక్తి ఉందా, వేషధారణ ఉందా, ఇట్టే మీరు గ్రహించగలరు. కాబట్టి మాలో వేషధారణ జీవితం ఉన్నట్లయితే దాన్ని సరిదిద్దుకొని ఆత్మ ఫలములు ఫలించడానికి మాలో శ్రద్ధను అనుగ్రహించమని, జాగ్రత్త సరిదిద్దుకునే స్వభావమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, ఈ వారమంతా మీ చల్లనైన రెక్కల క్రింద మమ్మను కాపాడి ఆధ్యాత్మికంగా మేము బలం పొందినట్లు మీ స్వరమును మాకు అనుగ్రహించమని ఏ కుమారుడు, ఏ కుమార్తె, ఏ కుటుంబంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ దయా కనికరములు, మీ ఉన్నతమైన జాలి వారి జీవితంలో కలిగి విమోచన, స్వస్థత, ఆదరణ పొందవలెనని నిరీక్షిస్తూ ఉన్నారు.
అట్టి బిడ్డల మొరలను ఆలకించి వారి కొదువలను దూరపరిచి సంపూర్ణమైన నెమ్మది సమాధానం వారి జీవితాలలో అనుగ్రహించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.